దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కొన్ని మోటు సామెతలు ఉంటాయి, కానీ వాటిలో చాలా అర్థం ఉంటుంది. మొహమాటానికి వెళ్తే కడుపు వచ్చింది అని సామెత అంటూ ఉంటారు. అంటే ఎటువంటి పరిస్థితులు అంటే అంత ఘాటుగా చెప్పారు అని అంటే, ఒకవేళ నువ్వు అది చెయ్యొద్దు అని అంటే చెయ్యొద్దు అంతే కదా, మొహమాట ఇది అన్ని సందర్భాలకి ఉపయోగపడుతుందని అనిపిస్తుంది నాకైతే.
అవును, మొహమాట పడకూడదు చెప్పడానికి.
Not only illegal, if you take అంటే డబ్బులు, మన దగ్గర డబ్బులు ఉండవు, మొహమాటానికి పాపం అడిగారు అని మొహమాటానికి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొచ్చి పెట్టేసిన వాళ్ళు, ఇల్లాలులో భర్తకు తెలియకుండా చేసిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు పడతారు. సో దీన్ని ఎట్లా మనం తీసుకోవాలి? ఒకవేళ వద్దు అని అనుకుంటే వెళ్లకుండా ఉండడం ఎట్లా మనం మనల్ని మనం తమాయించుకోవాలి? నేచర్ నుంచి ఏమైనా హెల్ప్ తీసుకోవచ్చా? మనసు మాట వింది కదా, దిక్కుమాల మనసు, ఎట్లా మరి కంట్రోల్ చేయాలి?
ఒక మూవీలో చెప్తారు, అల్లు అర్జున్ మూవీలో, ఈ జనరేషన్కి నో అని చెప్పడం తెలియదు. నో అనేది ఎలా ఎందుకు రాదు మనసులో నుంచి అని అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ డబ్బు విషయంగా అనుకో, ఒక వీక్నెస్ ఉంటుంది అనమాట. నాకుంది అది. ఎవరైనా డబ్బులు అడిగితే నేను నో అని చెప్పలేను అస్సలు. అందులో ఎలాంటి సందర్భం వస్తుంది అని అంటే, నా దగ్గర లేవు అని చెప్తే నిజంగానే ఉండవు. కొన్ని రోజులు అయిన తర్వాత నేను అయ్యో ఏమైపోయి డబ్బు అంత ఇలా ఖర్చు అయిపోయింది కదా, పోగేయలేను అనమాట. ఒకసారి అబద్ధం చెప్పాను అనుకో. అయితే నేను నేర్చుకున్నది ఏంటి దాంట్లో నుంచి అంటే కనుక, దానివల్లే కదా మనం అంత ఇబ్బందులు పడ్డాము అని నేర్చుకుంది ఏంటి అని అంటే, ఎవరైనా డబ్బులు అడిగితే బాబు అంత లేవు, అంత కాదు, అంత ఉన్నాయి కానీ కాదు, ఈ 1000 రూపాయలు తీసుకో, నాకు రిటర్న్ ఇవ్వకపోయినా పర్వాలేదు అని చెప్పడం నేర్చుకున్నాను నేను ఒకటి. రెండో ఏంటంటే, ఎవరినైనా సరే డబ్బులకి ఇబ్బంది పడే వాళ్ళని చూస్తే నా మనసు చాలా చివుక్కుమంటది పద్మిని. ఎలా లైఫ్ లీడ్ చేస్తారు వాళ్ళు అనే బాధ ఉంటుంది నాకు. వాళ్ళకి బ్రెడ్ విన్నింగ్ మాత్రం తప్పకుండా నాకున్న సోర్సెస్లో నేను చూపిస్తా, ఎలా పని చేసుకోవాలి ఏంటి, ఏదైనా పని వాళ్ళకి అప్పజెప్పగలుగుతానా, నాకున్న పరిధిలో నేనేమైనా నా దాంట్లోంచి ఏమైనా పని ఇవ్వగలుగుతానా అనేది తప్పకుండా నేను చూస్తాను.
అంటే ఎలా వాళ్ళు పని చేసుకోగలరు?
అలా నేను సెట్ కూడా చేస్తాను, నా వరకు వస్తే కనుక నేను సెట్ చేస్తాను. అట్లా సెట్ చేసిన సందర్భాల్లో ఏమిటి అంత అంత అడిక్ట్ అయిపోతున్నారు ఆవిడికి అని కుటుంబ సభ్యులు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే మంచి చేసినా కూడా అవతల వాళ్ళు గుర్తించలేని లోకం ఇది. ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. ఈ నో అని చెప్పడంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, మెయిన్ డబ్బుకు సంబంధించిన దాంట్లో, రెండోది నీ వ్యక్తిత్వానికి సంబంధించింది. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే, నీకు అవసరం ఉంటుంది ఆ మనిషిది, ఇవాళ ఆ మనిషి రాకపోతే నీకు గడవదు.
ఇంట్లో ఏమన్నా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఉండవచ్చు. ఆవిడ పర్మిషన్ తీసుకున్నాను నేను, ఎవరికైతే నేను హీల్ చేశానో.
ఇదే.
తప్పకుండా చెప్పండి స్రవంతి గారు, నేను అధపాతాళలోకి వెళ్ళకుండా, నా అడుగులకి బురద అంటకుండా మీరు నాకు చాలా హెల్ప్ చేశారు, మీరు తప్పకుండా చెప్పండి అని అన్నారు ఆవిడ.
అయితే సిచ్యువేషన్ ఏంటో చెప్పండి అక్క, ఏంటి?
ఏంటి అని అంటే ఆవిడకి ఒక ఫ్రెండ్ ఉన్నారు. అతను ఆవిడ కంటే కూడా వయసులో ఒక 1 or 2 years పెద్దవాడే. ఇంట్లో మ్యారేజ్ అయ్యింది, పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళు వాళ్ళు సెటిల్డ్ ఉన్నారు. వీళ్ళు ఒక దేశంలో ఉన్నారు, ఇద్దరు పిల్లలు చెరొక దేశాల్లోనూ ఉన్నారు. ఎంత మంచి ఫ్యామిలీ అంటే రోజు కూడా ఖచ్చితంగా వీడియో కాల్స్ మాట్లాడుకుంటారు. క్షేమ సమాచారం అనేది మ్యాండేటరీ, ఎంత బిజీ ఉన్నా కూడా. ఒక్కొక్కసారి ఎవరి కాఫీ వాళ్ళు తాగుతూ కూడా కాఫీ తెచ్చుకో అని చెప్పి కూర్చుని మాట్లాడుకునే సందర్భాలు కూడా ఉంటాయి. హస్బెండ్ చాలా టూ బిజీగా ఉంటారు. అయితే ఈవిడికి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు ఇంట్లో. ఎంతసేపు మాట్లాడతారు పిల్లలు, కాసేపు 10 నిమిషాలు మాట్లాడతారు, ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు. ఈవిడికి ఇంట్లో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. అయితే ఎవరైతే ఏజ్లో ఒక 1 or 2 years పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేశారు, ఫ్రెండ్లీగా టాక్ మాట్లాడడం స్టార్ట్ చేశారు.
ఫ్రెండ్లీ talk.
ఎంత అంటే ఇంకా హస్బెండ్ కూడా ఇతను ఉంటే ఈవిడికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు, ఇతను చాలా నమ్మకస్తుడు అనే భావన కలిగిందనమాట. ఇంకా అలా కలిగిన తర్వాత ఒక 4 or 5 months అట్లా అయిన తర్వాత ఒకరికొకరు అట్రాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశారు. అయితే ఆడది ఎప్పుడు కూడా Weak moment అని అంటే మాట్లాడుకోవడమే, విషయాలన్నీ చెప్పుకోవడం.
What was that weak moment?
నాకు ఇంట్లో
One moment ఉంటుంది అక్క, టు ఫెల్
అంటే ఒకటి మాట్లాడుకున్నప్పుడు అంటే ఒక లేడీను అంటే ఎలా చెప్పాలి, మగవాడు ఆడది మాట్లాడుకున్నప్పుడు, జెండర్స్ మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు పడుతున్న బాధని వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు అయ్యో పాపం అని ఇంకొంచెం ఒక అడుగు ముందుకేస్తారు, అలా బాధపడకు అని చెప్పి చెప్తారనమాట.
రెండు జెండర్స్
వాళ్ళు పడే బాధ వీళ్ళు ఇంట్లో నిర్వర్తిస్తున్నారనుకో, ఇది కదా నా పెళ్ళాం నుంచి నేను కోరుకున్నా, ఇలా కదా నేను ఉండమన్నా, అవతల వాళ్ళు అది అట్రాక్ట్ అవుతారు.
అని అవతలోడు అనుకుంటాడు.
అంటే ఉన్న బాధల్లో నుంచి బయటికి రాలేక అవి ఎట్లా సాల్వ్ చేయాలో తెలియక ఇంకొకరికి అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఏ మనిషి కంప్లీట్గా నిజం చెప్పడు కదా, ఎప్పుడు ఆయన వర్షనే చెప్తాడు తప్ప అతనికి ఇంకో వర్షన్ ఉంటుంది, అది ఎటువంటి పరిస్థితిలో బయటపడదు.
అవును అవును, ఇంకో వర్షన్ ఉంటుంది. అవును అవును. కొంతమంది నాకు దగ్గరకు వచ్చే వాళ్ళు అంటారు, నేను ఒకసారి మిస్టేక్ చేశానండి.
మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయడం is different because they want remedy from you.
అవునవును. <laughs>
You are a doctor, ఆబ్వియస్గా నొప్పి ఎక్కడ ఉందో ఎక్కడ పడ్డామో చెప్పాలి.
అదే చెప్పాలి చెప్పాలి.
ఇప్పుడు మనిద్దరం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటే నేను నా నిజం చెప్పాను,
ఎస్ ఎస్ ఎస్, డెఫినెట్గా నువ్వు అన్నమాట కరెక్ట్. నా మీద అరుస్తోంది చేస్తోంది అంటాడు, కానీ ఎందుకు అరుస్తోంది ఎందుకు చెప్తాడు?
చెప్పడు కదా.
అవును నిజమే.
సింపుల్.
కరెక్ట్. అయితే అతని నుంచి ఇల్లీగల్ రిలేషన్షిప్కి ప్రపోజల్ వచ్చింది.
స్టార్ట్ అయిపోయింది.
It was not at all అంటే ఏదో మీద పడిపోవడమో లేకపోతే అట్లాంటిది కాదు, కానీ ఒక అప్లికేషన్. అయితే ఇక్కడి నుంచి ఆవిడ why don't I accept, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఆయన దూరంగా ఉన్నారు, నేను తప్పు చేస్తే ఇప్పుడు నన్ను అడిగే వాళ్ళు ఎవరు ఉన్నారు, ఈ టైంలో నేను చేయొచ్చు, ఏం తప్పు లేదు అనే భావన ఆవిడ మైండ్లో రావడము, నాకు అపాయింట్మెంట్ తీసుకుని నాతో మాట్లాడడం అనేది జరిగింది. జనరల్గా నాకు వింటుంటే కూడా భయం వేస్తుంది, వింటుంటే కూడా నాకు చాలా భయం అనిపిస్తుంది. అలాంటిది ఆవిడ మీద జాలి అనిపించింది. Even though she wants to do mistake, అది చెయ్యకూడదు అని ఒక అపాయింట్మెంట్ తీసుకుని చేసింది అని అంటే ఎక్కడో ఆవిడలో నిజాయితీ ఉంది, ఎక్కడో ఆవిడ మనస్సాక్షి మాట వింటోంది.
అఫ్ కోర్స్ మనస్సాక్షి లోపల నుంచి ఒక వాయిస్ వినిపిస్తుంది.
వింటోంది. అయితే ఎవరికి తెలుస్తుంది మనం చేస్తే తప్పు ఎవరికి తెలుస్తుంది అని అంటే నేను ఇదే క్వశ్చన్ అడిగాను. ఎవరికో తెలియాల్సిన అవసరం లేదు, ఒక మాట మాత్రం చెప్తాను, ఈ మిస్టేక్ ఎప్పుడైనా చేస్తే కనుక ఒకసారి కాదు ఒకసారన్నా బయటపడిపోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి మనం. సరే బయటపడినా ఏం కాదు అని కనుక మనం అనుకుంటే, ఇప్పుడు కదా మనం ఎంజాయ్ చేయాల్సిందని అనుకుంటే కనుక మీ మనస్సాక్షి మీకు ఏం చెప్తోంది అంటే వద్దు అని చెప్తోంది. మరి ఇంక వద్దు అని చెప్పండి అంటే అదే కదండి ప్రాబ్లము,
చెప్పలేకపోతున్నా
నేను నో అని చెప్పలేకపోతున్నా
మరెలా?
అన్నప్పుడు నేను హీల్ చేశాను పని, సోల్ని నేను హీల్ చేయడం అనేది జరిగింది. ఇది చెప్పాలి అని అంటే గనక చాలా లోతుగా విశ్లేషిస్తే గనక సోల్ కాంట్రాక్ట్స్ ఉంటాయి పద్మిని. క్రితం జన్మలో ఏదో ఉంటే కానీ ఈ జన్మలో మనకి వాళ్ళు ఫ్రెండ్స్ అవ్వరు, ఏదో సంథింగ్ ఉంది, సంథింగ్ ఏదో ఉంటుంది.
అంతే, అసలు ఐ కాంటాక్ట్ కూడా ఉండదు అని అంటారు.
అయితే అక్కడ నేను చూసినప్పుడు ఏంటంటే ఆవిడ సోల్కి మాట ఇచ్చింది, నేను నీ ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే నేను నిన్ను కలుస్తాను, నీ కోరిక ఏదైతే ఉందో తప్పకుండా నేను నెరవేరుస్తాను. ఊరికే సినిమా కబురు ఉంటుంది చూసావా, ఈ జన్మలో కాకపోయినా నెక్స్ట్ జన్మలో కలుస్తానని చెప్పి ఆ మాట అనకూడదని ఈ విషయం తెలిసిన తర్వాత నాకు అర్థమైంది, అది నిజమే అని అంటే నేను ఆ సోల్ కాంట్రాక్ట్ నేను క్లియర్ చేశాను, నా స్టైల్లో నేను హీల్ చేస్తూ క్లియర్ చేశాను.
నిజమే, నిజమే. అయితే అది
చేసి ఏం చెప్పానంటే కలుస్తాను, నీకేం కావాలో నేను అది ఇస్తాను అని అంటే అది సాన్నిహిత్యం మాత్రమే,
ఇంకోటి కాదు.
ఇంకోటి కాదు. సాన్నిహిత్యం అనేది మాటతో ఉండొచ్చు, చూపుతో ఉండొచ్చు, ప్రేమతో ఉండొచ్చు, పలకరింపుతో ఉండొచ్చు, కానీ స్పర్శతోనే ఉండాలి అని అనుకోకూడదు. స్పర్శ ఎంతవరకు టచ్ అంతవరకే, నో బ్యాడ్ టచ్. అర్థమైందా?
యా
సో ఎవరైనా నీకు బాధగా ఉంటే నీ చేయి తీసుకొని ఇలా అని 2 సార్లు ఇలా ఇలా అంటే నీకు ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది. ఎవరో వచ్చి నీ కన్నీళ్ళు ఇలా తుడిస్తే నీకు చాలా ఆనందం అనిపిస్తుంది, వీళ్ళు ఉన్నారు నేను చెప్పుకోవడానికి అనేది అనిపిస్తుంది.
యా కరెక్ట్.
అంతవరకు ఓకే, అంతకు మించి అవసరం లేదు. సో నేను హీల్ చేయడం అనేది జరిగింది. నేను మాస్టర్ గారి హెల్ప్ తీసుకోవడం కూడా జరిగింది.
ఏకే మాస్టర్.
మాస్టర్ గారు, ఒకళ్ళు ఎవరైనా మిస్టేక్ చేయకూడదు అని కనుక తపన పడుతుంటే ఇది రాసి పెట్టుంది నీకు తప్పదని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? సోల్ కాంట్రాక్ట్ చూస్తే ఉంది, జాతక ప్రకారంగా చూస్తే ముందుకెళ్ళి చూశాను ఉంది, ఇల్లీగల్ రిలేషన్షిప్స్ ఉంది, అవకాశం కనపడుతుంది ఆవిడ జాతకంలో. ఏంటిది అంటే ఒకళ్ళు ఎవరైనా తప్పు చెయ్యొద్దు అని కనుక నిర్ణయించుకుంటే ఎవరు ఇంకా ఆపలేరా దీన్ని? జాతకంలో రాసుంటే తప్పు చేయకుండా ఆగవా? ఇది ఇక్కడ అన్యాయం, చెయ్యొద్దని చెప్తూ ఉంటే మీరు హెల్ప్ చేయలేరా? మీరు చేయగలుగుతారు కదా, ఏదన్నా నేను చేయగలుగుతాను, చేయగలుగుతారన్న నమ్మకం నాకుంది. మీరు కూడా వృత్తరహిత రాజయోగము అని అంటున్నారు. అంటే ఏంటి? నెక్స్ట్ జన్మ అంటూ లేకుండా మోక్షమే సంపాదించే రాజయోగం కదా మీరు ఇచ్చేది. మరి ఈ తప్పు చేస్తే ఆవిడకి ఎట్లా వస్తుంది మోక్షం?
ఇంకేముంది, మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలి కదా.
దీన్ని క్లీన్ చేసుకోవాలి కదా. సో మీరు జనింపజేయండి, ఎలా చెప్పాలి అనేది జనింపజేయండి, ఆవిడ మనసుకు ఆవిడకే జనింపజేయండి. నేను ఏం చెప్పినా కూడా మనం ఒక 10 మాటలు చెప్తే అది కాదండి ఇది కాదండి అని అంటే నేను మాట అన్నా, చూడమ్మా చేస్తే తప్పు చేస్తే నువ్వు ఫీల్ అవుతావు, వద్దంటే ఆయన ఫీల్ అవుతాడు, తెలిస్తే మీ ఆయన ఫీల్ అవుతాడు, ఇంకేం చెప్పకు నేను ఫీల్ అవుతాను,
ఏమిటి త్రివిక్రమ్ పూనారు మీ మీద? రైట్,
ఇంకేం చెప్పకు నేను ఫీల్ అవుతాను అని చెప్పి ఆవిడకి జనించేటట్టు చూడు.
అని దండం పెట్టుకున్నారు.
ఎందుకనంటే కనుక నేను చెప్తూ ఉంటే it's not possible, it's not possible అని అంటే ఇంకెక్కడ ఉంటుంది దీనికి ఎండ్, అవునా కాదా?
మరి ఏం జరిగిందైతే?
ఆఫ్టర్ కూర్చోబెట్టి నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు అని చెప్పి స్టార్ట్ చేసిందట. ఏం మాట్లాడాను అనేది నేను క్లియర్గా నేను మీకు నిమిత్తంగా ఇప్పుడు చెప్పలేనండి.
ఆఫ్ కోర్స్ చెప్పలేరు, డిస్క్లోజ్ చేయలేరు అది.
ఎందుకు అని అంటే గనక అది తలుచుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. నీకు ఇష్టం ఉంటే మాట్లాడు, కష్టం ఉంటే దుబ్బేయి, వెళ్ళిపో, అర్థమవుతుందా?
రైట్.
ఇవి ఇలాంటి చేయడం నాకు ఇష్టం లేదు. ఓకే, నీ దృష్టిలో అది తప్పు కాకపోవచ్చు, లేదు అంటే కనుక నీకు మ్యాండటరీ కావచ్చు, వెతుక్కో ఒక్కొక్కళ్ళని ఎవరినన్నా. అంతేగాని అలాంటి దృష్టితో ఈ ఇంటికి వచ్చావంటే మాత్రం నెక్స్ట్ మెడబెట్టి గెంటేది మా ఆయనే అని చెప్పిందిట.
ఇక మాస్టర్ గారు నమస్కారం మీకు.
<laughs>
రైట్, కట్ అయిపోయిందా? So no more contacts.
అతను కూడా ఇంకా అసలు ఎలాంటి కాంటాక్ట్ కాదు, నేను ఇంకెప్పుడు అలాంటి పనులు చేయను, అలాంటివి ఎప్పుడు కూడా నేను చేయను.
Right
నన్ను నేను అంటే స్టాప్ చేసుకోవడానికి మీ హస్బెండ్ ఉన్నప్పుడు మాత్రమే వస్తాను, ఎందుకంటే నేను కూడా మారాలి కదా అని అన్నప్పుడు నేను చెప్పాను.
right అనే తనలో కూడా ఓ
ఓకే, పరివర్తన వచ్చింది.
చక్కటి పరివర్తన వచ్చింది. రైట్ అక్క, అయితే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ దాకా రీచ్ అవ్వలేని వాళ్ళ పరిస్థితి. కొంతమంది అది కూడా డిస్క్లోజ్ చేయడానికి కూడా ఇష్టపడకపోవచ్చు. ఇట్లా దండం పెట్టుకోమంటారు, ఎట్లా నేచర్?
డిస్క్లోజ్ చేయడానికి ఒకటి, రెండు ఏదన్నా మీరు సహాయం పొందితే బ్లాక్మెయిల్ చేయడం. మీ సహాయం పొందావు, నేను చెప్తాను, మీ ఆయనకి చెప్తా, మీ ఆవిడికి చెప్తా. అమ్మాయిలు ఏం తక్కువ లేరు ఈ రోజుల్లో, ఆడవాళ్ళు ఏం తక్కువ లేరు.
ఎందుకు లేరు? అవును, కరెక్ట్.
నీకు నేను కావాలా? నేను హ్యూమన్ రైట్స్లో చేసినప్పుడు ఒక ఎలిగేషన్, నేను నీకు కావాలా, సరే నీ ఇల్లు నా పేరు మీద రాసేసాయి, రాయడానికి కూడా రెడీ అయిపోయారు.
నేను వచ్చేస్తా. అబ్బా,
రాయడానికి కూడా రెడీ అయిపోయారు. వీళ్ళు అడగడం కాదు, వాళ్ళు రాయడానికి కూడా రెడీ అయిపోతే <laughs> అది.
ఇల్లు వాడు రెడీ అవుతాడులేండి, వాడు ఇల్లు పరమావధి.
కాబట్టి అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు అట్లా ఎప్పుడు బాధపడద్దు. ఒకటి ఏంటి అని అంటే ఇది ఎలా అయినా సరే సాల్వ్ చేయాలి అని చెప్పి ఒకళ్ళు హెల్ప్ తీసుకోండి తప్పకుండా. ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారు, లేదా పరమాత్మ తప్పకుండా హెల్ప్ చేస్తారు. మీరు నమ్మిన దైవాన్ని, అమ్మవారిని తప్పకుండా, అమ్మాయి తప్పు చేయకుండా నన్ను నువ్వే కాపాడు, నా నుంచి ఈ మనిషిని ఎలా అయినా సరే దూరం చెయ్యి, చెడు ఆలోచన అనేది దూరం చెయ్యి, ఎటువంటి టైంలో కూడా నేను గీత దాటకుండా కాపాడేది నువ్వే.
ఎలా దండం పెట్టమంటారు?
గీత దాటితే సీతమ్మ వారికే కష్టం తప్పలేదు, నేనెంత కాబట్టి నేను అసలు దాటాలనుకోవట్లేదు, నువ్వు నన్ను ఎలా అయినా సరే రక్షించు, కాపాడు అని దండం పెట్టుకోవడమే.
అమేజింగ్, లిటరల్లీ అమేజింగ్. చాలా చాలా అద్భుతంగా తెలియజేశారు. డెఫినెట్గా ఇది ఎవరికి చెప్పుకోలేనటువంటి ఒక సమస్య, ఎవరితో పంచుకునే పరిస్థితి ఉండదు, ఏం చేయాలో తెలియదు.
అవును అవును,
సో డెఫినెట్గా ఇది హెల్ప్ అవ్వాలి. అటువంటి ఆ మార్గం నుంచి సన్మార్గంలోకే మన వాళ్ళు నడుస్తూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను నీతో కూడా డిస్కస్ చేసా, గుర్తుందా? ఇది ఇట్లా ఉంటే ప్లానెట్స్ అవి ఇవి అని మాట్లాడుతూ ఉంటే కూడా ఒక మాట నువ్వు అన్నావు, ప్లానెట్స్కి ఏం కాదక్క, అట్లాంటివి ఏమీ ఉండదు, అట్లా గ్రడ్జెస్ ఏం పెట్టుకోవు, కానీ అదేంటి ఎట్ the last కర్మ అయితే అనుభవించాలి కదా అని నువ్వు అన్నావు కదా.
మనం మాట్లాడుకున్నాం,
కానీ ప్లానెట్స్ కూడా గుర్తుపెట్టుకొని ఆ కర్మను అనుభవింపజేయడానికి మళ్ళీ ఆ ప్లానెట్సే కదా ఏ పొజిషన్లో ప్లేస్ చేసుకోవాలో ఆ పొజిషన్లో వచ్చేది.
వస్తాయి, రావాలా అపోజిషన్. ఇదంతా మాస్టర్ ప్లాన్ కర్మదే. వెళ్ళు అడిగెళ్ళు, ఇది ఉందిగా పరిస్థితి అని చేశాక.
Time and time plays the role, definitely karma plays the role.
definitely definitely Yes,
So మీరు తప్పకుండా ఇది గైడెన్స్ కావాలి అంటే కనుక తప్పకుండా కాల్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను.
కాంటాక్ట్ చేయొచ్చు. బ్యూటిఫుల్ అక్క, చాలా మనసుకి హత్తుకునేలాగా చెప్పారు.
మీరు ఆల్రెడీ మిస్టేక్ చేశారు, if you want to come out of that toxic relationships, guilt, please contact me.
Guilt.
Definitely I can heal the soul.